హలో అండి, అందరికీ నమస్కారం. అడవికి రాజైన సింహం గురించి కొన్ని విశేషాలు చూసాం కదండి. అదే సింహం గురించి కొన్ని పూర్తి వివరణ మీకోసం. ఈ సింహ గర్జన 8 కిలోమీటర్ల దూరంలో వినిపిస్తుంది. సింహం గర్జన చాలా బలంగా ఉంటుంది. 114 డెసిబెల్స్ వరకు ఉంటుంది. ఇది 8 కిలోమీటర్ల దూరం వరకు స్పష్టంగా వినిపిస్తుంది. ఈ సింహాలు చూస్తే ప్రతిరోజు 20 గంటలు నిద్రపోతుంది. సింహాలు చాలా సమయం నిద్ర గడుపుతాయి. అవి రోజుకు సగటు 18 నుంచి 20 గంటల వరకు విశ్రాంతి తీసుకుంటాయి. ఈ సింహాలు గుంపులుగా ఉండే ఏకైక పెద్ద పులి జాతి. సింహాలు ప్రైడ్ అని పిలిచే సమూహంలో జీవిస్తాయి. ఈ గుంపులో ఒకటి లేదా రెండు మగ సింహాలు, నాలుగు లేదా ఆరు ఆడసింహాలు పిల్లలు ఉంటాయి. అంతేకాకుండా ఆడసింహాలు ఎక్కువగా వేటాడుతాయి. వేట కోసం బయటకు వెళ్తే ఎక్కువగా ఆడసింహాలే. మగసింహం ప్రధానంగా గుంపును కాపాడటం, ఆక్రమణలు తప్పించుకోవడంలో పాల్గొంటుంది. ఈ సింహం చాలా బలమైన జింబాల పంజాలు కలిగి ఉంటాయి. సింహం పంజా ఒక్కటే 140 కేజీల వరకు బలాన్ని కలిగి ఉంటుంది. ఒకే దెబ్బతో పెద్ద జంతువును కింద పడేస్తుంది. మరి లాస్టోదిగా చూసుకున్నట్లయితే సింహం స్వభావం రాజసంగా ఉంటుంది. అది తన నడక, చూపు, మాతృత్వం మరియు ధైర్యం వల్ల గౌరవాన్ని అందుకుంటుంది. ఈ సింహం ఈ రీతిగా ఉంది కాబట్టే అడవికి సింహరాజు అని పిలుస్తారండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.